మేము చాలా రోజుల నుంచి కూడా మా ఇంటి విద్యుత్ అవసరాల కోసం సోలార్ని ఇన్స్టాల్ చేసుకోవాలి అని అనుకుంటూ ఉండేవాళ్ళం. కానీ దాని ధర చూస్తే 1.5 లక్షల నుండి 2 లక్షల రూపాయల దాకా ఉండటంతో దానిని వాయిదా వేస్తూ వచ్చాము. కానీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు సూర్యోదయ యోజన అనే పథకాన్ని ప్రవేశపెట్టి దాని ద్వారా ఎవరైతే సోలార్ని ఇన్స్టాల్ చేయించుకుంటారో వారికి subsidy ని ప్రకటించడంతో మేము కూడా మా ఇంటి విద్యుత్ అవసరాల కోసం 2kW సోలార్ని ఇన్స్టాలేషన్ చేయించుకున్నాం. మేము దీనికోసం ఎలా అప్లై చేసుకున్నాం, దీనికి మాకు subsidy ఎంత వచ్చింది, మేము అమౌంట్ ఎలా పే చేసాం, సోలార్ని ఇన్స్టాల్ చేసుకోకముందు చేసుకున్న తర్వాత కరెంట్ బిల్ ఎలా వస్తుంది, ఇలాంటి అన్ని వివరాలను ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. ఇక్కడ ఒక విషయం చెప్పాలి. మన manobhishtam ఛానల్లో భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు, నమ్మకాల వెనుక ఉన్న నిజాల గురించి, ఇప్పుడు జరుగుతున్న పరిస్థితుల్లో మనుషుల యొక్క జీవన విధానంపై నా ఆలోచనలు, అభిప్రాయాలను వీడియోస్ రూపంలో అప్లోడ్ చేస్తూ ఉంటాను. కానీ ఎప్పుడైనా నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేసిన విషయాలు కొంతమందికైనా ఉపయోగపడతాయి అనిపిస్తే మాత్రం ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేస్తాను. అలా చేసిందే మంగళగిరి ఎయిమ్స్ హాస్పిటల్ గురించి, అలానే మా అమ్మాయిని జాయిన్ చేసిన శస్త్ర యూనివర్సిటీ గురించి, ఇప్పుడు చేస్తున్న solar. భవిష్యత్తులో కూడా ఏదైనా నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేసి అందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటే మాత్రమే ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ని అప్లోడ్ చేస్తాను. మిగతా వీడియోస్ అన్నీ కూడా మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు, నమ్మకాలకు సంబంధించిన వీడియోలనే అప్లోడ్ చేస్తాను. ఒక్కసారి మీరు మన ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియోస్ని చూడండి. మీకు నచ్చితే మన ఛానల్లో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే, మోదీ గారు ప్రవేశపెట్టిన ఈ పథకం ఎప్పుడైతే అమల్లోకి వచ్చిందో అప్పుడు మేము 2kWకి అప్లై చేసుకోవడం జరిగింది. దీనికి ఆన్లైన్లో సూర్యోదయ యోజన పథకానికి సంబంధించిన ఒక వెబ్సైట్ ఉంది. దాని యొక్క లింక్ని డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఆ వెబ్సైట్లోకి వెళ్ళి మనమే అప్లై చేసుకోవచ్చు. లేదు నాకు అప్లై చేసుకోవడం రాదు అనుకుంటే ఈ solar ఇన్స్టాలేషన్ కోసం మీరు ఏ వెండర్ని అయితే సంప్రదిస్తున్నారో వారికి ఇది అప్లై చేయడానికి కావాల్సిన వివరాలను, కావాల్సిన ఆధారాలను ఇచ్చినట్లయితే వారే దీనికి అప్లై చేయటం, నెట్ మీటర్కి అమౌంట్ పే చేయటం, అలానే మీకు లోన్ కావాల్సి వస్తే బ్యాంకుల ద్వారా లోన్ ఇప్పించే ప్రాసెస్ కూడా కంప్లీట్ చేస్తారు. మాకు సంబంధించినంత వరకు అప్లై చేయటం, సోలార్ మీటర్కి అమౌంట్ పే చేయటం, అలానే లోన్ ప్రాసెస్ మొత్తం కూడా మా వారే చూసుకున్నారు. మేము వెబ్సైట్లోకి వెళ్ళి అప్లై చేసుకోవడం కంప్లీట్ చేసిన తర్వాత విద్యుత్ శాఖకు సంబంధించిన అధికారులు వచ్చి మా ఇల్లు సొంత ఇల్లేనా, ఇండివిజువల్ హౌసేనా, ఆ మీటరు ఎవరి పేరు మీద ఉంది, ఇంటిపైన సోలార్ని ఇన్స్టాల్ చేయడానికి వీలుగా ఉందా లేదా, ఇలా అన్నీ కూడా పరిశీలించుకొని వెళ్ళారు.
ఇలా వాళ్ళు అన్ని విషయాలు చూసుకొని వెళ్ళిన తర్వాత మేము అప్లై చేసుకున్న 2kW పెట్టించుకోవడానికి ఎలిజిబిలిటీ ఉంది అనుకున్న తర్వాత దాన్ని వారు శాంక్షన్ చేయడం జరిగింది. అలా మాకు 2kW solar ఎప్పుడైతే శాంక్షన్ అయిందో అప్పుడు మేము ఆ పేపర్స్తో పాటు లోన్ ప్రాసెస్ కావాల్సిన అన్ని పేపర్లు తీసుకొని వెళ్ళి బ్యాంక్లో వారిని సంప్రదించాం. వారు మాకు లోన్ని శాంక్షన్ చేయడం జరిగింది. అయితే ఈ శాంక్షన్ అయిన అమౌంట్ మొత్తం కూడా ఎవరైతే ముందుగా మనం మాట్లాడుకుని ఉంటామో ఆ వెండర్ అకౌంట్లోనే పడుతుంది. అప్పటికే మేము ఒక వెండర్తో మాట్లాడుకొని ఉండటంతో ఆ విషయాన్ని మేము వారికి తెలియజేశాం. వెంటనే వారు సోలార్ ప్యానల్స్తో పాటుగా కావాల్సిన ఎక్విప్మెంట్ మొత్తం తీసుకొని వచ్చి మాకు ఇన్స్టాలేషన్ కంప్లీట్ చేసి వెళ్ళారు. ఆ తర్వాత విద్యుత్ శాఖకు సంబంధించిన వ్యక్తులు వచ్చి గతంలో మాకు అమర్చిన నార్మల్ మీటర్ని తీసివేసి నెట్ మీటర్ని అమర్చడం జరిగింది. దీనికోసం మేము ముందుగానే ఆన్లైన్లో 2300 రూపాయల్ని పే చేయడం జరిగింది. ఎప్పుడైతే నెట్ మీటర్తో సహా అంతా ఇన్స్టాలేషన్ కంప్లీట్ అయిందో ఇక మాకు అప్పటి నుండి solar ఎనర్జీ అనేది జనరేట్ అవ్వటం అనేది స్టార్ట్ అయింది. ఇక్కడ సోలార్ని ఇన్స్టాల్ చేసుకునే వారు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే సోలార్ ఇన్స్టాలేషన్లో రెండు పద్ధతులు ఉన్నాయి. ఒకటి ఆఫ్ గ్రిడ్, రెండోది ఆన్ గ్రిడ్. అయితే Surya Ghar పథకం కింద ఎవరైతే సోలార్ని ఇన్స్టాల్ చేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళకి ఆన్ గ్రిడ్ ద్వారా మాత్రమే ఇన్స్టాల్ చేసుకునే అవకాశం ఉంది. ఇలా ఆన్ గ్రిడ్ పద్ధతిలో సోలార్ని ఇన్స్టాల్ చేసుకున్నప్పుడు ఆ సోలార్ నుండి జనరేట్ అయిన యూనిట్స్లో మన అవసరాలకి ఉపయోగించుకోగా మిగిలిన యూనిట్స్ అనేవి గ్రిడ్కి వెళ్తాయి. అలా ఎక్స్ట్రాగా ఎక్స్పోర్ట్ అయిన యూనిట్స్కి ప్రతి 6 నెలలకి ఒకసారి మనకి విద్యుత్ శాఖ వారు డబ్బులు పే చేస్తారు. అలా మాకు కూడా ఫస్ట్ టైం 6 నెలల తర్వాత చెక్ రూపంలో కొంత అమౌంట్ అనేది విద్యుత్ శాఖ వారు పే చేయడం జరిగింది. మేము సోలార్ని ఇన్స్టాలేషన్ చేయించుకున్న తర్వాత మాకు వచ్చిన కరెంటు బిల్ 100 రూపాయల లోపు మాత్రమే. ఏప్రిల్ మే నెలలో కూడా మా కరెంట్ బిల్ 78 రూపీస్ మాత్రమే వచ్చింది. అది కూడా మేము వాడుకున్న కరెంటు కాదు, విద్యుత్ శాఖ వారు విధించే కొన్ని రకాల ఛార్జెస్ కోసం. ఇక్కడ స్క్రీన్పై సోలార్ని ఇన్స్టాలేషన్ చేయించుకోకముందు, చేయించుకున్న తర్వాత ఏప్రిల్ మే నెలల్లో వచ్చిన కరెంటు బిల్లుల యొక్క ఫోటోలు పెడుతున్నారు, మీరే చూడండి. ఈ ఇన్స్టాలేషన్ కంప్లీట్ అయిన తర్వాత మేము ఒక 2 నెలలు మాత్రం ఒకసారి 800, ఒకసారి 600 కరెంట్ బిల్ పే చేయడం జరిగింది. ఎందుకంటే మేము ఆ నెలల్లో మాకు జనరేట్ అయిన యూనిట్స్ కంటే కూడా ఎక్కువగా ఉపయోగించుకోవడంతో మేము ఆ బిల్ పే చేయాల్సి వచ్చింది. అదే మాకు జనరేట్ అయిన యూనిట్స్ని మాత్రమే యూజ్ చేసుకుని ఉంటే మేము అంత అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు. కేవలం ఛార్జెస్ కింద 100 రూపాయల లోపు అమౌంట్ పే చేస్తే సరిపోతుంది.
ఇక మేము తీసుకున్న 2 kV సోలార్కి subsidy ఎంత వచ్చిందంటే 60,000 రూపాయలని మాకు ఒక 2 నెలల తర్వాత మా అకౌంట్లో గవర్నమెంట్ పే చేయడం జరిగింది. దాన్ని మేము మా యొక్క లోన్ అకౌంట్కి జమ చేసుకున్నాం. ఆ విధంగా మాకు మేము పే చేయాల్సిన లోన్ అమౌంట్ అనేది తగ్గిపోయింది. ఒకవేళ మీరు 1 kV solar తీసుకున్నట్లయితే 30,000 రూపాయల subsidy వస్తుంది. అలానే 3 kV తీసుకుంటే 78,000 రూపాయలు వస్తుంది. ఆ 3 kV పైన ఎంత తీసుకున్నా సరే మ్యాక్సిమం 78,000 రూపాయల subsidy మాత్రమే గవర్నమెంట్ ప్రకటించడం జరిగింది. ఇలా ఒక్కసారి కనుక మనం సోలార్ని ఇన్స్టాలేషన్ చేయించుకుంటే మనకి 20 నుండి 25 సంవత్సరాల వరకు ఈ ప్యానల్స్ యొక్క లైఫ్ టైం అనేది ఉంటుంది. కాబట్టి మనకి అన్ని సంవత్సరాల పాటు solar ఎనర్జీ అనేది జనరేట్ అవుతూనే ఉంటుంది. ఆ జనరేట్ అయిన విద్యుత్తులో నుంచి మన ఇంటి అవసరాలకు ఉపయోగించుకోగా మిగిలిన యూనిట్స్ని గ్రిడ్కి అమ్మటం ద్వారా మనం కొంత డబ్బుల్ని కూడా ఎర్న్ చేసుకునే అవకాశం ఉంటుంది. దానితో పాటు ప్రకృతికి కూడా చాలా మంచి జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటివరకు మనం ఉపయోగించుకుంటున్న కరెంట్ ఏదైతే ఉందో అది నీటి ద్వారానో లేదా బొగ్గు ద్వారానో జనరేట్ అవుతుంది. దీనివల్ల ఆ ప్రకృతి వనరులు అనేవి తరిగిపోతూ వస్తున్నాయి. కానీ ఈ యొక్క సూర్యశక్తి ఏదైతే ఉందో అది ఎప్పటికీ తరగని వనరు, అది అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఆ సూర్యశక్తి ద్వారా మనం కనుక పవర్ని జనరేట్ చేసుకుంటే అది మనందరికీ ఉపయోగపడటంతో పాటుగా ఈ ప్రకృతి వనరులను కూడా మనం కాపాడుకోగలుగుతాం. ఇలా ప్రకృతికి మనకి కూడా ఉపయోగకరంగా ఉండే ఈ సోలార్ని మీరు కూడా ఇన్స్టాలేషన్ చేయించుకోవాలి అనుకుంటే ఇక్కడ స్క్రీన్పై ఎస్వికే గ్రీన్ ఎనర్జీ వారి కాంటాక్ట్ నెంబర్ని ఇవ్వడం జరిగింది. దానికి మీరు కాల్ చేసి వారితో అన్ని వివరాలు మాట్లాడుకోండి. అలానే మీకు కనుక అసలు దీని గురించి ఏమీ తెలియదు అనుకుంటే అప్లై చేసే దగ్గర నుండి నెట్ మీటర్కి అమౌంట్ పే చేయటం, లోన్ ప్రాసెస్ ఇలా అన్నీ కూడా వారే చూసుకుంటారు. లేదు మాలాగానే మీరు కూడా ఆ ప్రాసెస్ మొత్తం మేమే చేసుకుంటాం, కేవలం వారు ఇన్స్టాల్ చేస్తే చాలు అనుకుంటే ఆ విషయాన్ని కూడా మీరు వారికి చెప్పొచ్చు. వారు ఆ ఇన్స్టాలేషన్ ప్రాసెస్ కంప్లీట్ చేసి పెడతారు. ఇలా సోలార్ పవర్ని ఇన్స్టాలేషన్ చేయించుకోవటంలో మా అనుభవాన్ని ఈ వీడియో ద్వారా షేర్ చేశాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ఈ వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. అలానే ఒక్కసారి మన manobhishtam ఛానల్లోకి వెళ్ళి ఇప్పటి వరకు నేను అప్లోడ్ చేసిన మన సంస్కృతి, సాంప్రదాయాలు, నమ్మకాల వెనుక దాగి ఉన్న నిజాలకు సంబంధించిన వీడియోస్ను చూడండి. ఆ వీడియోలో చెప్పిన అంశాలు మీకు కూడా కరెక్ట్గా అనిపిస్తే మీకు తెలిసిన వాళ్ళలో ఎవరైనా యువత ఉంటే తప్పకుండా వారికి షేర్ చేయండి. ఎందుకంటే ఈ రోజుల్లో యువత మనం నమ్మే అనేక విషయాలను మూఢనమ్మకాలుగా భావిస్తూ వాటిని ఆచరించడానికి ఇష్టపడటం లేదు. వారితో మనం మేము ఆచరిస్తున్నాం, మీరు ఆచరించండి అని చెప్పడం కంటే దాని వెనక మన పూర్వీకుల ఉద్దేశం ఏంటి, ఎందుకు మనం వాటిని ఆచరిస్తున్నాం అనే విషయాలను చెప్పినట్లయితే వారు కూడా ఆచరించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా వారికి షేర్ చేయండి. అలానే అలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.